నువ్వు కాసేపు పట్టుకో, తర్వాత ఇలా పెట్టేసి పట్టుకో, పెట్టు, పట్టుకుని అలా పెట్టు. పట్టుకున్నావు అట్లా కదా? అలా. ఓకే, మీరు మొదలు పెట్టి నేను వేస్తాను.
శ్రీ మాంగళ్య గౌరీ వ్రత ప్రారంభ.
మొదలు పెట్టు. కాసేపు
తొలి సూతుల వారు శౌనకాది మహర్షులను చెవులకు విందుగా వినిపించిన మాంగళ్య గౌరీదేవి యొక్క మహాత్మ్యములను పరమ భక్తకేశుడైన నారద మునీంద్రుని సావిత్రి ప్రతివ్రతను ప్రవేశించి మంగళగౌరీ వ్రత కథ పూజ విధానంలో ఒకనొక సమయాల్లో ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధముగా వివరింపదొడగుండేవాడు. ద్రౌపది, పరాశక్తియే మాంగళ్యగౌరిగా లోకములో ప్రఖ్యాతిగాంచినది. ఆ మాంగళ్యగౌరీదేవి కటాక్షముకు ఏ స్త్రీలపై ఉండిన వారికో వేద్య బాధ కలుగుబోద సర్వవిధ సౌఖ్యములు వారు అరలాగులు. ఆ మహాదేవి శ్రద్ధాభక్తులతో అర్పించవలెను. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం ఈ వ్రతము చేయుటకు అనర్హులు ఉన్నవి. మాంగళ్య గౌరీదేవికి పసుపు కుంకుమలు, పూలు, సుగంధాది మంగళ వాయిద్యములందును ఆవునేతితో ప్రకాశించు జ్యోతి రూపమందున భాసిల్లుచుండు మాంగళ్య గౌరి పూజించి సౌభాగ్యవంతములైన పావనములై స్త్రీలందరూ కలరు. పూర్వకాలం నాటి మాట ఏమనగా త్రిపురాసురులు సంహరించుటకు వెడలని ఆ ఈశ్వరుడు ఈ గౌరీదేవిని పూజించి విజయ పతకం ఎగరవేసినాడు. ఆమెను పూజించుట వలనే కుజుడు మంగళవారం తను అధిపతి గాగుట జరిగినది. మనువంశజుడైన ఎండు రాజును గౌరీదేవి తప ప్రభావములచే చాలా కాలము భూలోకము సర్వసంపదలో రాజ్యమేళ కలిగిన వాడు. గౌరీదేవిని పూజించి వేద్యమును తప్పించుకుని అదృష్టవంతురాలైన ఒక నారీమణి కథ చెప్పగలిగిన వాడు వినుము. చాలా కాలము కిందట జయపాలుడనే రాజు మాహిష్మతి నగర పాలించుండేవాడు. అతనికి సంతానం తప్ప సర్వమై ఉండెను. దాని వలన అతడు సర్వము ఉన్నను సర్వము లేనట్టు భావించును చూచుండెను. చేసిన దానములకు నోచిన నోములకు మొక్కిన దైవములకు ఎక్కడనే పుణ్యకాలంలో వచ్చి కానీ అతని కోరిక అప్పటికే తీరుతుండే. చివరకు పరమేశ్వరుడికి వారిపై కరుణ కలిగించి ఓ సన్యాసి రూపంతో అతడు జయపాలుని నగరం వచ్చి అంతఃపురంలో అందరి బయటకు ద్వారము చెంత నిలబడిను. భవతి భిక్షాందేహి అని అరిచి క్షణమైనట నిలువలకు వెరడుబడిను. జయపాలుని భార్య పల్లేరమునకు వస్తువులు సమకూర్చుని బయటకు వచ్చు లోపుగానే ఆ సన్యాసి వెళ్ళిపోయెను. ఆ విధముగా 3 రోజుల పాటు జరగగా జయపాలుని భార్యాభర్తకు విషయము వెలిగించెను. భర్త సతీతులకు అతడు ప్రతిదినము మధ్యాహ్న సమయంలో కలవచ్చుతున్నాడు. రేపు ఆ సమయమునకు ముందుగానే వెరుడు పిలిచి వెంటనే ఆ సన్యాసికి భిక్ష వేయమని ఆమె అట్లే ఎరుడు. సన్యాసి వేషధారైన పరమేశ్వరుడు దినము మధ్యాహ్నం సమయమునకు వచ్చి భిక్షాన్ని అడిగి వెంటనే ఆ ముందునగే స్వీకరించడని బంగారు పల్లె మందిరముంచెను. అంతా సన్యాసి దాన్ని గ్రహింపగా పుత్రపౌత్రాదులే నిగర్భులచే మీ చేతి భిక్షముగా ఆతిథ్యమును మేము స్వీకరించుటకు ఆ సంభవము అని అయిన మహాత్మ సంతానము కలుగును. మార్గము గురించి పుణ్యము పట్టుబడునని ఆమె అను. ఆ సన్యాసి నారీమణి, ఇప్పుడు నేను చెయ్యబోయేది తూచా తప్పక నీ భర్త గిరిగింపుము, అప్పుడు పని జరుగును. నీల వస్త్రధారిగా ఒంటరిగా నీలస్వరూపుడైన నీ మగవానిని నగరపు తూర్పు దిక్కుకు వెడలను. అతడు అరణ్యంలో అతని నీలశ్యాము మెచ్చుటకు అసలులో కింద పడుచులో అతడు దిగి త్రవములను అక్కడ ఒక బంగారు దేవాలయం ఉండును. అందుకు భవానిని పూజించడంలో ఆమె మిమ్ములను నుద్ధరించిని అని చెప్పి ఆ సన్యాస రూపదగముడు పరమేశ్వరుని వెరలిపోయినాడు. భర్తకు ఆమె అట్లే చెప్పుతున్నాడు వెళ్ళినాడు. సాధువు చెప్పిన భవానీ దేవాలయముకు సర్వ విధముల భవాని నర్పించవలెను. జయపాలుని భక్తికి మెచ్చి దేవి వరము ఇచ్చెదను కోరుకోమనగా జయపాలుడు సంతానం కావలను. అంతా తల్లి వైవిధ్యము గల కన్య కావలైన అల్పాయుష్మంతుడకు సజ్జనుడకు కొమరుడు కావలను అని ప్రశ్నించెను. రాజు ఆలోచించి పితరుల నుద్ధరింపగల కోమరుడనే కోరెను. అంతట దేవిని అతని పార్శ్వమును గల గణపతికి నాభియం దొరికే చెంతలగా చూత వృక్ష ఫలం ఒకటి కోసుకొని నీ భార్యకి మమ్మని చెప్పి అంతరార్థమయ్యను. జయపాలుడంతా ఆ వృక్షస్థలమేందో పండ్లన్నీ కోసుకొనగా ఆని మాయే ఒకటైతే ఉండును. అట్లు కోసిందకుడు గణపతికి ఈ ఆకృత బలముగా నీకు జన్మించి కుమారుడు 16వ ఏటన సర్పము వలన మరణించు నశించబోయెను. రాజు తన నగరానికి మరలినాడు. ఫల ఫలితము జయపాలుని భార్య ఒక కుమారుని కన్నది. అన్నియము సుఖముగా జరిగినవి, సక్రముగా జరిగినవి. తరువాత పిల్లవాడు క్రమంగా పెరగసాగాడు. వయసు వచ్చినది. జయపాలుని భార్య అబ్బాయికి వివాహం జరిగెను. ఆయుర్దాయం పెరుగును కనుక వివాహము చేయుట వలన మన వాడు దైవ దర్శనం కాశీకి వెడలవయును గల వెడలవచ్చి వెనుక వివాహ విషయంలో ఆలోచించను గాక నాడు. జయపాలుడు త్వరలో వారు తమ కుమారుని అతని మేనమామతో కాశీకి పంపిరి. త్రోవలో వారు ప్రతిష్టానుకూలము చేరిరి. అతడు వారొక అరామయును ప్రవేశించి అక్కడ కొంతమంది కన్యలు ఆడుకోచుండిరి. అందు సుశీల అను కన్యను మరొక కన్య దెబ్బలాడగా సందర్భమేముండా రండరని తిట్టెను. అంతట సుశీల మా అమ్మగారు మాంగళ్య గౌరీ వ్రతం చేయుచున్నది కనుక మా కుటుంబంలో ఎవ్వరూ మండరండులో ఉంటారో అటులకు కాదుగా నేను. జయపాలుడు కుమారుడు శివుని అతని మేనమామను కొంతసేపటికి వచ్చి ఉండిరి. తరువాత సుశీల తండ్రి అర్పించి పార్వతి పరమేశ్వరుని ఎడలి. అప్పటికక్కడ సుశీల తండ్రి దైవమునకు నమస్కరించి మా సుశీల తగిన వరుడు ఎచ్చడున్నాడని శివుని ప్రశ్నించాడు. మేనమామ సుశీల తండ్రికి కనిపించగా ఆలయం వెనుక తటి నుండి శివుడు పేరుగల ఒక బాటసారి నీకెక్కడనే దొరకగలడు, అతనినే నీ కుమార్తెను తగ వరుడు అని పలికెను. తరువాత సుశీల తండ్రి శివుడుకు పేరుగల వరుణకిచ్చి తన కుమార్తె వివాహం చేయడం జరిగిన. తదుపరి భార్యాభర్తలు శబ్దలావణ్య వద్యముకు భుజించి బ్రహ్మచార్యవతులై సర్పస్థానముపై శయనించినారు. ఆ రాత్రి మంగళగౌరి ముత్తైదు రూపంలో సుశీలకు కలలో కనపడెను. నీ భర్త అల్పాయుష్యుడకు ఈ రాత్రితో అతని ఆయువు ఇమిడినది. ఆ దోషం పోటుకు చెప్పెదను చేయము. క్షణమును పోయిన వెనుక కృష్ణ సర్పము ఒక అతని దర్శుటకు వచ్చెను. నీవు ఒక పాలుగల కుండను తెచ్చి సర్పముకు ఎదురుగా పెట్టుము. అంతా ఆ పాము పాలకైన ఘటమును ప్రవేశించి నీవు ఒక వస్త్రముతో దానిపై గట్టిగా వాసన గట్టు కట్టి ఉదయమున దానికి మీ తల్లికి వాయిన మిమ్మల్ని నీ భర్తగా గండము దాటునని చెప్పెను. సుశీల కానుకలు తెరిచెను. గౌరీదేవి చెప్పినట్లే జరిగెను. సుశీలయు గౌరీ చెప్పినట్లుగానే పాము గల కుండను వస్త్రంతో కట్టించి ఉంచెను. తరువాత భర్త లేచి ఆకలి ఆగుతున్నది అని ఏమి పెట్టగలగా ఒక పళ్ళెము భక్ష్యములో తెచ్చిపెట్టెను. భక్ష్యములు భుజించిన అతడు తన యుంగరపు యొక్క దాన్ని అచ్చట ఒక యుంగరమును ఒక దాన్ని అచ్చట పడవేసును. తరువాత వారు సుఖముగా నిద్రించిరి. తెల్లవారకముందే శివుడు సుశీలగా చెప్పకుండానే తన మేనమామతో వెళ్ళిపోయెను. సుశీల అతని అంగుళీకము భద్రపరుచుకుని సిగ్గుపడింది. తరువాత శివుడే సాక్షాత్తు శివునికి వేషము ధరించవచ్చును. అందరూ అసలు వరుడేనే అనుకునేవారు. ఉదయాన సుశీల గౌరి చెప్పిన విధముగా ఘటముకు తన తల్లికి వాయనమిచ్చి ఆ ఘటమునకు తెరిచి చూడగా ఒక మహాత్యముల అల్పాహారి ఉండెను. తల్లి మహాత్యముల అల్పాహారము సుశీలకిచ్చి ఆ రాత్రి భర్తతో నిద్రపోవటకు సంపగా గదిలోనున్న మాయావరుని పసిగట్టి సుశీల అతడు తన అసలు భర్తగాడని నిరాకరించెను. ఇందులో మాయావరుణులను బంధించి అందరూ సుశీల మాటలు నమ్మిరి. ఉంగరం విడిన అసలు వరుడు మరలా కాశీ నుండి వచ్చినని అతనికి గుర్తించుటకు వీలుగా బాటసారులకు తనే స్వయంగా అతిథి మర్యాద చేయుటకే ఒక మండపము కట్టించవలెను. సుశీల తన తండ్రిని కోరగా నా తోటలో వచ్చిన వాడు ఆ ఉంగరం ధరించి సుశీల అదులకు అనుమదినముగా పాద ప్రక్షాళన మనమర్చుకుని ఉండగా అతడి నుండి ఎవరో వెళ్ళపోయిన శివుడు వాని మేనమానగా కాశీకి తిరిగి స్వప్రాంతము చేరబయలుదేరి మార్గమధ్యన శివుడికి కలిసి వచ్చినది. అందుతను చనిపోయినట్లుగా అప్పుడు మంగళవారం మంగళగౌరీ యమదూతలు తన విషయమే యుద్ధ మేరకు వచ్చినట్లుగా తోచినది. తరువాత వారు మరలా ప్రతిష్టాపూర్వముగా సత్రములకు అట సుశీల శివునికి పాదప్రక్షాళన చేయుటే అతడు తన వరుడని మాతాపితరులకు చెప్పింది. ఆనవారు ఉంగరం గురించి చెప్పినది శివుడు నిజము చెప్పినాడు. అనంతరము వారికి వివాహమైనది. శివుడు సుశీలతో తన తల్లిదండ్రులను చేరును. మామ సుశీలను తన కుమారును ఆయుష్ ఇట్లు వృద్ధి అందని మంగళగౌరి కృపకు అని చెప్పినది. తరువాత వారు చిరకాలం నుండి కావున ఓ ద్రౌపది, మంగళగౌరి వ్రత ప్రభావం వైద్యముగా లేకుండా చేసుకొనవచ్చు అని కృష్ణుడు చెప్పినాడు. శ్రీ వరలక్ష్మి శ్రీ మాంగళ్య గౌరీ ప్రావతగా సమాప్త. గోవింద గోవింద.
దాని మీద పెట్టాను.
తీసేయమ్మా, పెట్టేయమ్మా.
నువ్వు పెట్టేయి. అది అడ్డు అదే ఏమన్నా ఇదిగా పెట్టి గిన్నె పెట్టి నీళ్ళు నీళ్ళు పక్కన పెట్టేసి
నక్షత్రాలు అమ్మవారు వేసి నేను నీ సరసన వేసుకున్నాను.
ఈ ప్రసాదం మూతలు పెట్టానండి.
నామం పెట్టాను. నక్షత్రం ఉంచుకుని ఇక్కడ వేసుకో, వేసుకుంటారు. నక్షత్రం అక్షంతలు తీసుకోండి. పూజా క్రియాశూనో సంపూర్ణ శుద్ధో వందే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి పూజితం మయాదేవ అనుకుని అమ్మవారు చూపించి పల్లెల్లో నీళ్లు పెట్టి మయాదేవ అనుకుని చేతిలో నీళ్లు పోసు మాంగళ్య గౌరీ నీళ్లు పోసుకో, నీళ్లు పోసుకుని వదిలిపెట్టాను. మాంగళ్య గౌరీ పరాదేవి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. దండం పెట్టుకుంటూ చెప్పాను. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సశక్తి స్వరూపిణి మాంగళ్య గౌరీ పరాదేవ్యే నమః.
అపరాధం సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి
ప్రార్థన సర్వ అపరాధాం క్షమ్యతాం. మనసులో కొన్ని చెప్పుకుని, అమ్మ ఈ సంవత్సరం ఏదో ఆటంకం లేకుండా నీకు జీవితాన్ని ఇచ్చాను, నాకు మంచి పిల్లల్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి జాగ్రత్తగా ఉండాలని కోరుకుని మనసులో కొన్ని చెప్పుకుని. సర్వాపరాధాం క్షమ్యతాం పరమేశ్వరి వాహం నజానం నజానం పూజాం క్షమ్యతాం. వేసుకుని మనసులో కూడా చెప్పుకున్నాను. సభాయ నమః, సభాయ నమః, సభాయ నమః. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జన సుఖినో భవంతు. ఓం యో వేతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చాయుకీర్తిం ప్రజానుతో భాగధేయం ప్రణతే బ్రాహ్మణార్షే వృద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వా దేవం దేవతా భద్రదేవతేర్వై దేవతా సర్వా సర్వా దేవతం దేవతా రుద్రదేవతేర్వై దేవతా సర్వా వేదముని బ్రాహ్మణే వసంతి తస్మా బ్రాహ్మణేభ్యో వేదమునిభ్యో దివే దివే నమస్కుర్యాన్న. శ్రీరంగే తే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వస్తోమోత్తరాత్మోత్తరమహాన్ భవతి సర్వస్యాప్యే సర్వస్విత్యే సర్వదేవతేనాప్యో సర్వం జయతి శతం జీవ సర్వతో వర్తమానిత్యమిదుమో భవతి వ్రతేరావర్తయంతి శతమేవ తే సుతాత్మానం భవతి సర్వనందం భవతి ఐశ్వర్యం భవతి శతమిద శతవేన శతం దీర్ఘవాయువు ఆయుద్ధాగ్నే ఉషోదిశానో కృతప్రదేకో కృతయో ద్వేదేకృతం వేత్వాముజారకవ్యం పితేవ పుత్రమభిరక్షతా దివో శతమానం భవతి యతాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
నీకు.
ప్రమోదమానే ప్రపంచమానే పుత్రే పౌత్రే శ్రీవతతాం పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ వరలక్ష్మీ పర శ్రీ మాంగళ్య గౌరీ పరాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పుష్పం తల్ల పెట్టుకుని పుష్పం చేసుకుని అత్తయ్య గారు విజ్ఞానజ్ఞమయంద్రేవాతార్ధర్మాన్ ప్రమాణ్యాసం దేవనాగం మహిమాన సంజయ పూర్వే సాధ్యాసం దేవా యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ పునఃసందర్శనాయ చ.
అక్షంతలు ఆయన కూడా ఏమన్నా ప్రసాద్ గారిని అబ్బాయిని.
ఏమండి? అక్షంతలు వేయండి. అక్షంతలు వేయండి, అయిపోయింది. తలుసు.
వేస్తారు. పెట్టేయచ్చుగా ఇంక ఇది.
ఆఫ్ చేశాను.